Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము hundred percent the best eggless vanilla cup cakes చేస్తున్నాము. ఎగ్జాక్ట్లీ బేకరీ స్టైల్లో సూపర్ సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. టేస్ట్లో అయినా టెక్స్చర్లో అయినా ఏ మాత్రం మార్పు ఉండదండి. అయితే మేము చెప్పే చిన్న చిన్న టిప్స్, కొలతలు పక్కాగా పాటించాలి. మా స్టెప్స్ని పాటించి ట్రై చేసిన వారు ఎవరైనా సరే ఇంకా బేకరీ నుంచి కప్ కేక్స్ని ఆర్డర్ చేయాల్సిన అవసరం లేకుండా మీరే పర్ఫెక్ట్గా కప్ కేక్స్ని ఇంట్లోనే చేసేసుకొని ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీ చాలా అంటే చాలా సింపుల్ అండి. బట్ జాగ్రత్తగా రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేయండి. చేసిన ప్రతిసారి ఈజీగా కప్ కేక్స్ చాలా టేస్టీగా చేసేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు మైదా, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ సాల్ట్ వేసి జల్లించుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ముప్పావు కప్పు వైట్ షుగర్ కూడా వేసుకొని వీటితో పాటు బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అలాగే ముప్పావు కప్పు వేడి నీళ్ళు, అరకప్పు వెజిటేబుల్ ఆయిల్, ఒక స్పూన్ వెనిలా ఎక్స్ట్రాక్ట్ వేసుకొని ఉండలు కట్టకుండా సాఫ్ట్గా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ మిక్స్ చేసుకునే తీరులోనే కప్ కేక్ సాఫ్ట్నెస్ అనేది ఉంటుంది అని గుర్తుంచుకోండి. చూడండి, ఈ విధంగా బ్యాటర్ని ఎలాంటి లంప్స్ లేకుండా మిక్స్ చేసేసుకొని కప్ కేక్స్ మౌల్డ్ తీసుకొని అందులో లైనర్స్ని అరేంజ్ చేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని కప్ కేక్స్ కావాలంటే అన్ని చేసుకోవచ్చు. మేము మిక్స్ చేసుకున్న బ్యాటర్ క్వాంటిటీకి అయితే ట్వెల్వ్ కప్ కేక్స్ వచ్చాయి. సో దాన్ని బట్టి మీరు బ్యాటర్ క్వాంటిటీని సరిపడా అడ్జస్ట్ చేసుకొని కప్ కేక్స్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా అరేంజ్ చేసుకున్న మౌల్డ్స్లో ఒక్కో లైనర్లో పావు కప్పు బ్యాటర్ వేసేసుకోవాలి. ఇలా ఫుల్గా కాకుండా పావు భాగం వేసుకోవడం వల్ల బేక్ అయిన తర్వాత పొంగి క్రాక్స్ ఏర్పడకుండా సాఫ్ట్గా నీట్గా వస్తాయి. అందుకోసమే అలా ఇలా అన్నింటిలో బ్యాటర్ వేసేసుకొని కాస్త అలా ట్యాప్ చేసుకునేసి ఓవెన్లో పెట్టి వన్ ఎయిటీ డిగ్రీ సెల్సియస్లో ఫిఫ్టీన్ టు ఎయిటీన్ మినిట్స్ లేదా టూత్పిక్ క్లీన్గా వచ్చేంత వరకు కప్ కేక్స్ని పర్ఫెక్ట్గా బేక్ చేసుకోవాలి. టైమింగ్స్, టెంపరేచర్ అనేది ఓవెన్ కెపాసిటీని బట్టి ఉంటుంది కనుక మనం ఈ టూత్పిక్ ట్రిక్ని వాడితే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. మనకైతే కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్కే కప్ కేక్స్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయి చూడండి. వీటిని పూర్తిగా చల్లారనిచ్చి డిమౌల్డ్ చేసేసుకోవాలి. చూడండి, మన కప్ కేక్స్ లోపల కూడా ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయి కదా. అసలు ఎంత సాఫ్ట్గా సూపర్గా వచ్చిందండి. ఈ విధంగా చేసుకున్న వారెవ్వరికైనా ఎలాంటి ఈస్ట్, ఎగ్ లేకుండా సూపర్ సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి.
ఈవెన్ బేకరీలో చేసే వాళ్ళైనా సరే ఖచ్చితంగా ఎగ్ ఈస్ట్ వాడతారు. బట్ మనం అవేమీ వాడకుండా సింపుల్గా హెల్తీగా ఇంట్లోనే చేసేసుకుందాం కదా. మరి మన ఈ healthy and tasty cup cake రెసిపీని చూసి మీరు ట్రై చేయండి, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. వీటి టేస్ట్ చూశాక మరోసారి కప్ కేక్స్ని బేకరీ నుంచి ఆర్డర్ చేయరు. ఆల్రెడీ మన ఛానల్లో డిఫరెంట్ ఫ్లేవర్స్లో కప్ కేక్స్ ఇంకా కేక్ రెసిపీస్ని కూడా చేసి పెట్టాము. చాక్లెట్ కప్ కేక్ అని, వెనిలా స్పాంజ్ కేక్ అని, చాక్లెట్ స్పాంజ్ కేక్ అని, క్యాపిచినో చాక్లెట్ కేక్ అని ఇలా చాలానే ఉన్నాయి. అవి కూడా వేటికవి చాలా రుచిగా ఉన్నాయండి. ఇంతవరకు ఆ రెసిపీస్ చూడని వాళ్ళ కోసం రెసిపీ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాము. లింక్ని క్లిక్ చేసి రెసిపీని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు ఓసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా మరిన్ని variety cakes and cup cakes రెసిపీస్ని కూడా ఎవరైనా సరే ఈజీగా చేసుకునే తీరులో మన ఛానల్లో త్వరలోనే చేసి చూపిస్తాం. మీరు ట్రై చేసి మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.